ఓం నమ శివాయ. యోగ సాంప్రదాయంలో జానపద శైలిలో అమూల్యమైన జ్ఞానాన్ని అందించే శివుని కథలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కథలను ఇప్పుడు చెప్పుకుందాము. మొదటగా ఇది సుమారు ఓ 300 సంవత్సరాల క్రితం జరిగింది. కర్ణాటకలోని దక్షిణాన ఓ భక్తుడు ఉండేవాడు. అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది. ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైన ఆ శివుని ఒడిలో చనిపోవాలని కోరుకుంటుంది. తన కొడుకుతో, దయచేసి నన్ను కాశీకి తీసుకువెళ్ళరా నాయనా, నాకు వయసు పైబడుతుంది, నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అంటుంది. ఆమె తన కొడుకుని జీవితంలో ఈ ఒక్క కోరిక తప్ప మరేమీ అడగలేదు. కాబట్టి తన తల్లి కోరికను ఎలాగైనా తీర్చాలనే ఉద్దేశంతో అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి అడవుల గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణము మొదలుపెట్టాడు. ముసలావిడ కావడంతో ఆమెకు సుస్థి చేస్తుంది కాబట్టి అతను ఆమెను భుజాన వేసుకుని నడవటం మొదలు పెడతాడు. కొంత సమయానికి అతని శక్తి కూడా క్షీణిస్తుంది. ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనుకున్న ఒకే ఒక్క మార్గము శివుడు. ఆ శివుడు. శివ, ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోనీయకు. నన్ను నా తల్లిని అడిగిన ఒకే ఒక్క కోరిక ఇది. దీన్ని నెరవేర్చనివ్వు. నేను తనని కాశీకి తీసుకువెళ్ళాలి. మేము అక్కడికి వస్తున్నది నీకోసమే కదా, దయచేసి నాకు బలాన్ని శక్తిని ఇవ్వు తండ్రి అని వేడుకున్నాడు. అలా నడుస్తూ ఉండగా అతనికి వెనక నుండి వస్తున్న ఒక ఎద్దుల బండి గంట శబ్దం వినిపిస్తుంది. ఆ పొగమంచులో నుండి ఓ ఒంటెద్దు బండి నడుస్తూ వస్తూ ఉంటుంది. కానీ ఒంటెద్దు బళ్లను కేవలము చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు. అడవుల గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దులను వాడతారు. కానీ మనము బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము. ఎద్దుల బండి దగ్గరకు వస్తూ ఉంటుంది. కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండటం వల్ల ఇతను ఆ నడిపే బండి అతని ముఖము చూడలేకపోతాడు. అప్పుడు ఈ భక్తుడు, మా అమ్మకి బాగోలేదు, ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధేయపడతాడు. అతను సరే అని తల ఊపుతాడు. ఇద్దరూ బండి ఎక్కుతారు. బండి ముందుకెళ్లడం ప్రారంభిస్తూ ఉంది. కొంత సమయం గడిచాక ఆ భక్తుడు అతని అడవి మార్గంలో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్ళటం గమనిస్తాడు. అప్పుడు అతను కిందకు చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు, అవి ఆగిపోయి ఉంటాయి. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు. ఆ ఎద్దు కూర్చొని ఉంటుంది. అయినా సరే బండి వెళ్తూనే ఉంటుంది. అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు. కేవలము వస్త్రాలు మాత్రమే కనపడతాయి, లోపల మనిషి కనపడడు, ఉండడు కూడా. తన తల్లి వైపు చూస్తాడు. తన తల్లి, మూర్ఖుడా, మనము ఆయన వద్దకు చేరేశాము, ఇక ముందుకు వెళ్లాల్సిన అవసరమే లేదు, ఇదే ఆ చోటు, ఇక నేను వెళ్తాను అని తన శరీరాన్ని అక్కడే వదిలివేస్తుంది. ఆ ఎద్దు, బండి, ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు. ఇక అతను గ్రామానికి తిరిగి వస్తాడు. అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు, తన తల్లిని కాశీకి తీసుకుని వెళ్ళి ఉండడు, తనని మధ్యలో ఎక్కడో వదిలేసి ఉంటాడు అనుకుంటారు వాళ్ళు అతన్ని. మీ తల్లిని నువ్వు ఎక్కడ వదిలేసి వచ్చేసావు అని అడుగుతారు. అతను లేదు, మేము వెళ్ళాల్సిన అవసరము లేదు, ఆ శివుడే మా కోసము వచ్చాడు అంటాడు. వాళ్ళు ఇదంతా చెత్తవాగుడు అనుకుంటారు. అతను మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం, ఆయన మా కోసం వచ్చాడు, నా జీవితం వెలిగించబడింది, నా మనస్సాక్షికి ఇది తెలుసు, మీకు అది తెలిసినా తెలియకపోయినా అది మీ సమస్య అంటాడు. అప్పుడు వాళ్ళు అయితే మాకు ఆయన నిజంగా నీకోసం వచ్చాడనటానికి, నువ్వు నిజంగా ఆయనను చూసావు అనటానికి మాకు ఏదో ఒక రుజువు చూపించు అంటారు. అతను అదంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆయనను చూడలేదు, నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను, లోపల అతని ముఖం నాకు కనపడలేదు, అక్కడ ఏమీ కనపడలేదు అంటాడు. అప్పుడు ఉన్నట్టుండి అందరూ ఆ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు. వాళ్ళకు కూడా కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనపడతాయి. అతను దక్షిణ భారతదేశంలోని గొప్ప ముని అవుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని శూన్యముఖంగానే గుర్తించేవారు. ఇది ఓ శివుడు భక్తుడి కథ. నుండి 16 కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం నంజన్గూడ్గా ప్రసిద్ధి చెందిన ప్రాంత శివార్లలో మల్లా అనే భక్తుడు ఉండేవాడు. అతను ఏ సాంప్రదాయానికి కానీ లేదా ఏ ఆరాధనా విధానానికి కానీ ధ్యాన విధానానికి కానీ అతను చెందినవాడు కాదు. కానీ తన బాల్యం నుండి కూడా కళ్ళు మూసాడంటే అతనికి కనపడేది ఆ శివరూపమే. బహుశా అతని భక్తుడనే పదం సరిపోతుందేమో. అతను అలా కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ శివుని బందీలు. వాళ్లకు వేరే ఎంపిక ఏమీ లేదు. బహుశా నేను కూడా ఆయనచే బంధించబడిన వాడినేనేమో. మేము ఆయన్ని ఆశ్రయించలేదు. ఎవరిని ఆశ్రయించుకోవడానికి ఒప్పుకోలేనంత అహంకారము అయినా సరే ఆయనచే బంధింపబడ్డాము. శివుడు ఓ వేటగాడు. ఆయన కేవలము జంతువులనే కాక మనుషులను కూడా పడతాడు. ఇతను వారిలో ఒకడు. మల్లకి శివుని గురించి ఏమీ తెలియదు. అతను ఎటువంటి పనిని కానీ కళని కానీ నేర్చుకోలేదు. ఎవరైనా ఆపి తమ దగ్గర నుండి తనకు కావాల్సిన తీసుకోవటమే తప్పని అతనికి ఎప్పుడూ అనిపించలేదు. కాబట్టి అతను సరిగ్గా అదే చేస్తూ ఉండేవాడు. అందరూ అతనిపై బందిపోటు అని ముద్ర వేశారు. ప్రజలకున్న ఏకైక అరణ్య మార్గంలో అతను నిత్యము బందిపోటు దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవాడు. అతన్ని అలా బెదిరించి లాక్కునే చోటు కల్లనములై అని ప్రసిద్ధి చెందింది. కల్లనములై అంటే ఆ దొంగ ఉన్న ప్రదేశం అని. మొదట్లో అందరూ అతన్ని శపించేవారు. కానీ సంవత్సరం చివరి వచ్చేసరికి అతను ప్రజల నుండి లాక్కున్న ప్రతి పైసాని కూడా మహాశివరాత్రి వేడుకలు చేయడానికి ఖర్చు పెట్టేవాడు. ఓ పెద్ద వేడుకలా చేసేవాడు. కాబట్టి కొన్ని సంవత్సరాలు గడిచాక అందరూ ఆయన్ని గొప్ప భక్తుడిగా గుర్తించి ఆయనకి స్వచ్ఛందంగా చందాలు ఇవ్వడం మొదలు పెడతారు. ఎవరైతే స్వచ్ఛంగా ఇవ్వటానికి చందాలు ముందుకు రారో వాళ్ళని ఇచ్చేలా బలవంతం చేయడంలో తప్పేమీ లేదు అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అన్నదమ్ములై ఇద్దరు యోగులు ఆ దారిన వస్తారు. బందిపోటు దొంగ కానీ గొప్ప భక్తుడైన అతన్ని చూస్తారు. వాళ్ళు అతనికి నీ భక్తి అమోఘం, కానీ నీ విధానాలు అందరికీ హాని చేస్తున్నాయని చెబుతారు. అందుకు అతను నేను ఇదంతా శివుని కోసమే కదా చేస్తున్నాను, అందులో తప్పేముంది అంటాడు. వాళ్ళు అతన్ని ఒప్పించి పక్కకు తీసుకెళ్ళి ఆయన్ని వేరే దారిలో పెడతారు. అలాగే ఆ ప్రదేశం కల్లనములే నుండి మల్లనములే అయింది. ఈ రోజుకి ఆ చోటుని మల్లనములే అంటారు. అలాగే అతను జరిపించిన మహాశివరాత్రి వేడుకలు అక్కడ ఒక పెద్ద సాంప్రదాయంగా మారాయి. అతను తన బందిపోటు దొంగతనాలను విడిచిపెట్టి కళ్ళు మూసుకొని కూర్చోవడం మొదలుపెట్టిన సంవత్సరంన్నర కాలంలో మహాసమాధి పొందుతాడు. ఆ విధంగా అతనికి ముక్తి కలిగించాక అదే రోజున ఆ ఇద్దరు యోగులు కూడా కూర్చొని తమ శరీరాలను వదిలివేస్తారు. ఈ రోజుకి కూడా కబినీ నదీ తీరాన వారి కోసం కట్టిన మల్లనములే అనే గుడి ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.